ఏపీలో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. మొత్తం 15 శాఖల్లో బదిలీలు చేపట్టాలని సర్కార్ నిర్ణయించింది. ఒకే చోట 5 ఏళ్లు పనిచేసిన వారికి బదిలీ తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల 31లోగా బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. ఏపీలో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. మొత్తం 15 శాఖల్లో బదిలీలు చేపట్టాలని సర్కార్ నిర్ణయించింది. ఒకే చోట 5 ఏళ్లు పనిచేసిన వారికి బదిలీ తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల 31లోగా బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. ఏపీలో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. మొత్తం 15 శాఖల్లో బదిలీలు చేపట్టాలని సర్కార్ నిర్ణయించింది. ఒకే చోట 5 ఏళ్లు పనిచేసిన వారికి బదిలీ తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల 31లోగా బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని ఉత్తర్వులు ప్రభుత్వం పేర్కొంది. రైట్గా ఏపీలో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
యా దీపిక, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ బదిలీలకు సంబంధించి ప్రతి ఏటా మేలో ఈ బదిలీలు జరుగుతాయి. అయితే ఈసారి ఎన్నికల మూలంగా ఏవైతే బదిలీలు నిలిచిపోయాయో బదిలీలకు సంబంధించినటువంటి ప్రక్రియ చేపట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఒక జీవోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం 15 శాఖలకు సంబంధించినటువంటి దాంట్లో ఉద్యోగుల బదిలీలకు సంబంధించినటువంటి మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. ఒకే చోట 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఖచ్చితంగా బదిలీలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి, అలాగే ఈ నెల 31వ తేదీలోగా ఈ బదిలీల ప్రక్రియ ఏదైతే ఉందో అది పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరుగుతోంది. అలాగే దీనికి సంబంధించి ఏదైతే ఆగస్టు 19 నుంచి ఆగస్టు 31 వరకు ఈ ఉద్యోగులకు సంబంధించినటువంటి బదిలీలు కొనసాగేలాగా ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. దీనికి అంతేకాకుండా ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగులకు సెప్టెంబర్ 5 నుంచి సెప్టెంబర్ 15 వరకు ఈ బదిలీలకు అనుమతి ఇవ్వడం జరిగింది. అలాగే ట్రైబల్ ఏరియాస్లో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ పనిచేసిన వారికి 2 ఏళ్లకి సంబంధించినటువంటి సర్వీసు పూర్తి చేసిన వారికి ఆ ట్రైబల్ ఏరియాస్ నుంచి బదిలీ ఏదైతే ఉందో బదిలీ తీసుకోవాలి. దీంతో పాటు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, అలాగే బదిలీలకు సంబంధించిన వాటిని ఫిక్స్ చేయడం అనే అంశానికి సంబంధించిన వాటిలో, అలాగే స్పౌస్ కేసుల్లో వ్యక్తిగత అభ్యర్థులు ఏవైతే అభ్యర్థనలు ఉన్నాయో, అలాగే ఫిజికల్ ఛాలెంజ్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా వితంతువులు, ఆరోగ్య సమస్యలతో ఉన్న వారికి కొంత కన్సిడరేషన్ ఇవ్వాలి అని చెప్పి కూడా ప్రభుత్వం ఈ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదైతే 15 శాఖలు ఏవైతే ఉన్నాయో రెవెన్యూ, అలాగే పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అలాగే civil supplies, mining and geology, అలాగే ఇంజనీరింగ్ స్టాఫ్, ఆల్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ స్టాఫ్స్తో పాటుగా ఎండోమెంట్స్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, అలాగే industries, energy, stamps and registration, commercial taxes, excise, ఇలా మొత్తం 15 శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగుల బదిలీలు అనేవి చేపట్టడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో పాటు దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను కూడా జారీ చేసింది Deepika.
Right Kanthi, thanks for the updates.